Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం చేసిన సంవత్సరం. ఆంధ్రప్రదేశ్ ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం చేసిన సంవత్సరం. ఆన్సర్ 2002. తెలంగాణ శాసనసభలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆన్సర్ 119. ఆంధ్రప్రదేశ్ శాసనసభలోని సభ్యుల సంఖ్య? ఆన్సర్ 175. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఒక్కో నియోజకవర్గంలో సుమారు ఎంతమంది ఓటర్లు ఉన్నారు? ఆన్సర్ 1,70,000. సాధారణంగా ఓటర్లందరికీ గుర్తింపు కార్డులను ఎవరు జారీ చేస్తారు? Answer election commission. రాష్ట్ర మంత్రి మండలిలోని సభ్యులకు వివిధ శాఖలను ఎవరు కేటాయిస్తారు? ఆన్సర్ ముఖ్యమంత్రి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు ఏ సంవత్సరం వరకు ఒకే రాష్ట్రంగా ఉన్నాయి? ఆన్సర్ 2014. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేలా చూడటం రాష్ట్రంలో ఎవరి బాధ్యత? Answer governor. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల్లో ఎవరికి కార్యనిర్వహణ అధికారాలు కల్పించారు? Answer governor. Andhra Pradesh శాసన మండలిలో ఎంతమంది సభ్యులున్నారు? ఆన్సర్ 58. తెలంగాణ శాసన మండలిలో ఎంతమంది సభ్యులున్నారు? తెలంగాణ శాసన మండలిలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆన్సర్ 40. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, గవర్నర్ పదవీ కాలం ఎన్నాళ్ళు? ఆన్సర్ రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు. భారతదేశంలో అత్యధిక కాలం పనిచేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ పవన్ కుమార్ చామ్లింగ్. ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం గవర్నర్ రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఉమ్మడి గవర్నర్గా పనిచేయచ్చు? ఆన్సర్ 7వ రాజ్యాంగ సవరణ 1956. విధానసభలో మంత్రిమండలి 15%కు మించరాదు, అలాగే ఎంతమందికి తగ్గరాదు? ఆన్సర్ 12.
గవర్నర్తో ఎవరు ప్రమాణ స్వీకారం చేయిస్తారు? ఆన్సర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎస్సీలకు కేటాయించిన నియోజకవర్గాలు ఎన్ని? ఆన్సర్ 29. తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీలకు కేటాయించిన నియోజకవర్గాలు ఎన్ని? ఆన్సర్ 19. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎస్టీలకు కేటాయించిన నియోజకవర్గాలు ఎన్ని? ఆన్సర్ 7. తెలంగాణ అసెంబ్లీలో ఎస్టీలకు కేటాయించిన నియోజకవర్గాలు ఏవి ఎన్ని? ఆన్సర్ 12. భారతదేశంలో మొదటి మహిళా గవర్నర్ ఎవరు? ఆన్సర్ సరోజినీ నాయుడు. భారతదేశంలో మొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? Answer Sucheta Kripalani. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. శాసనసభ ఆమోదం పొందకముందు చట్టాన్ని ఏమనిగా పిలుస్తారు? Answer bill. Next question, ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం 2002ను సుప్రీంకోర్టు ఎప్పుడు జారీ చేసింది? ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం 2002 సుప్రీంకోర్టు ఎప్పుడు జారీ చేసింది? Answer 2001 November 2. Next question, శాసన మండలి 1958లో ఏర్పాటై 1985 వరకు పనిచేసింది. మళ్ళీ తిరిగి ఎప్పుడు ఏర్పాటయింది? ఆన్సర్ 2007. శాసన మండలికి పట్టభద్రుల నుంచి ఎన్నో వంతు సభ్యులను ఎన్నుకుంటారు? ఆన్సర్ 1/12వ వంతు. భారత రాజ్యాంగం ప్రకారం గవర్నర్ రాజీనామాను ఎవరికి సమర్పిస్తారు? ఆన్సర్ రాష్ట్రపతి. కింది వాటిలో ద్విసభా విధానం అమలు లేని రాష్ట్రం ఏది? ద్విసభా విధానం అమలు లేని రాష్ట్రం? ఆన్సర్ మధ్యప్రదేశ్. విధాన మండలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఎన్ని సంవత్సరాలు పనిచేయలేదు? ఆన్సర్ 22 సంవత్సరాలు. భారతదేశంలో అతి తక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ జగదాంబికా పాల్. శాసన మండలికి గవర్నర్ ఎన్నో వంతు సభ్యులను నామినేట్ చేస్తారు? ఆన్సర్ 1/6వ వంతు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, విధాన మండలికి ఎన్నో వంతు మంది ఉపాధ్యాయులను ఎన్నుకుంటారు? ఆన్సర్ 1/12. రాష్ట్ర గవర్నర్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ రాష్ట్రపతి. శాసన మండలి సభ్యుల పదవీ కాలం ఎంత? ఆన్సర్ 6 ఏళ్ళు. విధానసభ పదవీ కాలం? ఆన్సర్ 5 ఏళ్ళు.
నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ అత్యవసర పరిస్థితుల్లో విధానసభ కాల పరిమితిని పార్లమెంట్ ఎన్నేళ్లకు పొడిగించవచ్చు? ఎన్నేళ్లకు పొడిగించవచ్చు అనేది క్వశ్చన్. ఇక్కడ ఆన్సర్ ఏడాది. హైదరాబాద్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ బూరుగుల రామకృష్ణారావు. భారతదేశంలో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన రెండవ వ్యక్తి? ఆన్సర్ నవీన్ పట్నాయక్. నాగాలాండ్ రాష్ట్రంలో 60 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఎస్టీలకు ఎన్ని స్థానాలు కేటాయించారు? ఆన్సర్ 59. భారతదేశంలో అత్యధిక కాలం పనిచేసిన విధానసభ స్పీకర్ ఎవరు? ఆన్సర్ హషీం అబ్దుల్ హలీం. కింది వాటిలో ద్విసభా విధానం అమల్లో ఉన్న రాష్ట్రం? ఆన్సర్ తెలంగాణ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మొదటి చైర్మన్ ఎవరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి మొదటి చైర్మన్ ఎవరు? ఆన్సర్ మాడపాటి హనుమంతారావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విధానసభ మొదటి స్పీకర్ ఎవరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విధానసభ మొదటి స్పీకర్ ఎవరు? ఆన్సర్ అయ్యదేవర కాళేశ్వరరావు. భారతదేశంలో ఏపీలో తొలి దళిత ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ దామోదరం సంజీవయ్య. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ నీలం సంజీవరెడ్డి. భారతదేశంలో తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రి ఎవరు? ఆన్సర్ ఈఎంఎస్ నంబూద్రిపాద్. ఏ ఆర్టికల్ ప్రకారం గవర్నర్ను రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఉమ్మడి గవర్నర్గా రాష్ట్రపతి నియమిస్తారు? ఏ ఆర్టికల్ ప్రకారం గవర్నర్ను రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు ఉమ్మడి గవర్నర్గా రాష్ట్రపతి నియమిస్తారు? ఆన్సర్ 158(3)(a) ప్రకారం. కింది వాటిలో ఏ ఆర్టికల్ ప్రకారం గవర్నర్ తన విధులను నిర్వర్తించడంలో సహాయపడటానికి, సలహా ఇవ్వడానికి ముఖ్యమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి ఉండాలి? ఆన్సర్ 163(1) ఆర్టికల్ ప్రకారం. శాసన మండలిలో సభ్యుల్లో ప్రతి రెండేళ్లకు ఒకసారి ఎంతమంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు? శాసన మండలి సభ్యుల్లో ప్రతి రెండేళ్లకు ఒకసారి ఎంతమంది సభ్యులు పదవీ విరమణ చేస్తారు? ఆన్సర్ 1/3 వంతు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేయండి. Thank you very much.